సంఖ్యాశాస్త్రం ప్రకారం వ్యక్తుల స్వభావాన్ని కనుక్కోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేక తేదీల్లో పుట్టిన అమ్మాయిలు అత్తగారింట్లో గౌరవ మర్యాదలను కాపాడుతూ ఎంతో హుందాగా లైఫ్ని లీడ్ చేస్తారట. ముఖ్యంగా అత్తగారిని అమ్మలా ప్రేమతో చూసుకుంటారని, వీళ్ళ ప్రేమకు అత్త ఫిదా అవ్వాల్సిందే అని సంఖ్యాశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇంతకీ ఆ ఏ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ఇలా ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టిన అమ్మాయిలు అత్తగారింట్లో భర్తను అత్తగారిని ప్రేమతో చూసుకుంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారని సంఖ్యాశాస్త్ర నిపుణులు చెప్తున్నారు.
సంఖ్యాశాస్త్రం ప్రకారం వ్యక్తుల స్వభావాన్ని కనుక్కోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేక తేదీల్లో పుట్టిన అమ్మాయిలు అత్తగారింట్లో గౌరవ మర్యాదలు కాపాడుతూ ఎంతో హుందాగా లైఫ్ను లీడ్ చేస్తారంట.
ముఖ్యంగా అత్తగారిని అమ్మలా ప్రేమతో చూసుకుంటారట. వీళ్ళ ప్రేమకు అత్త ఫిదా అవ్వాల్సిందే అని సంఖ్యాశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అయితే ఏ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ఇలా ఉంటారు అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టిన అమ్మాయిలు అత్తగారింట్లో లైఫ్ని ఎంతో హుందాగా అత్తని ప్రేమతో చూసుకుంటూ ఉంటారని సంఖ్యాశాస్త్ర నిపుణులు చెప్తున్నారు.